హాయ్, హలో, అందరికీ నమస్తే. Welcome back to Ghaavi's Delight. I know చాలా చాలా రోజులైపోయింది కదా మన ఛానల్లో వీడియో వచ్చి. I'm really really very sorry. నేను చాలా అంటే చాలా ట్రై చేస్తున్నాను ఏదైనా పెడదామని, కానీ ఏవైనా రెసిపీస్ ఉన్నాయి కదా అని చెప్పేసి. ఎప్పటివో చేసినవి రెసిపీస్ అయితే ఉంటున్నాయి, కానీ నాకు అప్లోడ్ చేసేంత టైం కూడా దొరకట్లేదు వర్క్ వల్ల. బట్ 2024 ఎండ్ అయిపోతుంది ఎలాగో, సో ఒక మంచి స్పెషల్ రెసిపీతో ఎండ్ చేద్దామని ఇప్పుడు ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. సో దేశీ స్టైల్లో చికెన్ పాప్కార్న్ ఎలా చేసుకోవాలో చూపించేస్తాను. అండ్ ఇక్కడ నుండి మ్యాక్సిమం 1 వీక్కి ఒక్కసారైనా ఒక్క వీడియో అన్నా అప్లోడ్ చేసేటట్టు ట్రై చేస్తాను. So let's start the recipe. ముందుగా మనం బోన్లెస్ చికెన్ అయితే శుభ్రంగా వాష్ చేసుకుని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుని తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 1 spoon soya sauce, 1 spoon vinegar, 1 spoon ginger garlic paste, 1 spoon salt, ఇంకా 1 స్పూన్ చిల్లీ పౌడర్ కూడా వేసేసుకోవాలి. అలాగే 1 టీ స్పూన్ గరం మసాలాను కూడా వేసుకుని బాగా మిక్స్ చేసేయాలన్నమాట. మీకు కావాలనుకుంటే ఫుడ్ కలర్ యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ Kashmiri red chilli powder use చేసా, సో కలర్ వచ్చేస్తుంది. సో దీన్ని 1 అవర్ అయితే మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. సో అది పక్కన పెట్టేసుకుని నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఒక ప్లేట్ తీసుకుని 2 టేబుల్ స్పూన్స్ వరకు మైదా, 1 టీ స్పూన్ సాల్ట్, 1 టీ స్పూన్ కారం, 1 టీ స్పూన్ పెరి పెరి మసాలా. ఇది మనకి సూపర్ మార్కెట్స్లో అవైలబుల్గా ఉంటుంది. సో దాన్ని కూడా వేసేసుకుని మంచిగా మిక్స్ చేసేయాలి. సో ఇలా మిక్స్ చేసేసుకుని పక్కన పెట్టేసుకుని ఒక బౌల్ తీసుకుని ఒక చిన్న గ్లాస్తో చిల్డ్ వాటర్, అలాగే ఒక 5 to 10 ice cubes కూడా వేసేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. సో ఇప్పుడు 1 అవర్ తర్వాత చికెన్ని బయటకు తీసి ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ప్రతి చికెన్ పీస్ని ఫస్ట్ మైదాలో, తర్వాత చిల్డ్ వాటర్లో అండ్ నెక్స్ట్ మళ్ళీ మైదాలో పెట్టి పౌడర్ మొత్తాన్ని కూడా మనం డస్ట్ చేసేయాలన్నమాట. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా చేసుకోవాలి ప్రతి చికెన్ పీస్ని. సో అదొక 15 మినిట్స్ పక్కన పెట్టేసి స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక్కొక్క చికెన్ పీస్ని నెమ్మదిగా డ్రాప్ చేసుకోవాలి. సో మనం మీడియం టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ మనం చికెన్ పాప్కార్న్ని ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. సో ఈ ప్రాసెస్లో మొత్తం మనకి ఇంపార్టెంట్ ఏంటంటే మ్యారినేషన్ చాలా ఇంపార్టెంట్. అలాగే చికెన్ని పౌడర్లోంచి తీసేటప్పుడు డస్ట్ చేయడం కూడా అంతే ఇంపార్టెంట్ అన్నమాట. సో ఇక్కడ చూడండి, మనకి చికెన్ అయితే ఫ్రై అయిపోయింది. సో మనకి దేశీ స్టైల్ చికెన్ పాప్కార్న్ అయితే రెడీ అయిపోయింది. సో దీనికి కొంచెం ఫ్లేవర్ఫుల్ టచ్ ఇవ్వడానికి నేను పైనుంచి పెరి పెరి మసాలాని పైనుంచి జల్లుకుంటున్నాను. ఇది స్కిప్ చేసేయచ్చు, ఇంపార్టెంట్ ఏం కాదు, నేను జస్ట్ ఫ్లేవర్ కోసం వేస్తున్నా.
సో దేశీ స్టైల్ చికెన్ పాప్కార్న్ అయితే ఫ్లేవర్ఫుల్గా కూడా మనకి రెడీ అయిపోయింది. సో దీన్ని నేనైతే తందూరి మైనీస్తో సర్వ్ చేసుకుంటున్నాను. మీరు కావాలంటే నార్మల్ మైనీస్ ఇంకా కెచప్తో కూడా సర్వ్ చేసేసుకోవచ్చు. మరి మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి రెసిపీని. చాలా అంటే చాలా ఈజీగా చేసేసుకోవచ్చు మన ఇంట్లో ఉన్న వాటితోనే. సో మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you. Bye.